ఫ్రెండ్స్, ప్రజెంట్ నేనైతే muralinayak వారి ఊరిలో అయితే ఉన్నానండి. ఈ రోజు అయితే రిపబ్లిక్ డే సందర్భంగా అక్కడ ఒక కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు. మరి అక్కడ ఏమేమి జరుగుతున్నాయో మొత్తం అయితే చూసేద్దాం. మరి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చూస్తున్నారు కదా, వారి విలేజ్ దగ్గర అయితే ఉన్నాము ప్రజెంట్ మనము. ఈ ప్రజెంట్ చూస్తుంది ఇప్పుడు ఆయన సమాధి దగ్గరికి అయితే వెళ్తున్నాను. మీరు మొత్తం వీడియో అయితే చూడండి, ఓకేనా?
సరిహద్దుల్లో తుపాకీ శబ్దం వినిపించినప్పుడు మనం ప్రశాంతంగా నిద్రపోయాం. ఆ ప్రశాంతతకు మూలం muralinayak లాంటి వీరులు. తన ప్రాణాన్ని త్యాగం చేసి త్రివర్ణ పతాకాన్ని కాపాడాడు. ఈ రోజు ఆయన శరీరం సమాధిలో ఉంది, కానీ ఆయన ఆత్మ ప్రతి భారతీయుడి గుండెల్లో శాశ్వతంగా జీవిస్తుంది. గణతంత్ర దినోత్సవం అంటే సెలవు కాదు, ఇది muralinayak లాంటి వీరుల రక్తంతో రాసిన చరిత్ర. ఫ్రెండ్స్, ఈరోజు muralinayak సమాధి దగ్గర అయితే త్రివర్ణ పతాకం ఎగరవేస్తున్నారండి రిపబ్లిక్ డే సందర్భంగా. ఇక్కడ విలేజ్లో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చిన్నపిల్లలు, స్కూల్లో చదువుకున్న వాళ్ళంతా muralinayak సమాధి దగ్గరికి వచ్చి ఇక్కడ జెండా ఆవిష్కరణ అయితే జరిగింది. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే muralinayak మన దేశానికి చేసిన సేవ అంతా ఇంత కాదు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న మహోన్నతమైన వ్యక్తి దగ్గర మనం జెండా ఎగిరేసే కార్యక్రమం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. మరి ఇక్కడికి వచ్చిన పిల్లలకు పెన్నులు, పెన్సిళ్ళు, స్లేట్ పెన్సిల్స్ మరియు బుక్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ అందిస్తున్నారు. మరి అది కూడా చూసేయండి. మరి ఈ త్రివర్ణ పతాకం muralinayak సమాధి దగ్గర ఎగిరే జెండా ఓ వీరుడి త్యాగానికి సాక్ష్యం. వీర జవాన్ muralinayak గారికి శత శత వందనాలు. మీ త్యాగం ఉన్నంతకాలం ఈ దేశం తల ఎత్తుకొనే ఉంటుంది. ఇక్కడ చిన్నపిల్లలకైతే లంచ్ కూడా ఏర్పాటు చేసేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది, చూడండి.
చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, గలగల గోదావరి కదిలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
ఇక్కడ ఒక పిల్లవాడు ఏమన్నాడో విన్నారు కదా. నువ్వు ఏమైతావు బాబు అంటే నేను ఆర్మీ జవాన్ అవుతానని చెప్పాడు. మరి muralinayak అంటే అంత ప్రేమ, అంత గౌరవం అండి. చిన్న పిల్లలకు కూడా muralinayak గురించి చెప్పాలంటే చాలా గొప్ప మనిషే ఉంది. మరి చిన్న పిల్లలు కూడా సెల్యూట్ ఎలా కొడతారో చూడండి. ఈ పిల్లోడు చాలా అద్భుతంగా అయితే కొట్టాడు. మీరు ఇంకోసారి చూడండి రిప్లై చేసి. ముఖ్యంగా చెప్పాలంటే muralinayak తన పడిన కష్టం అంతా ఇంత కాదండి. శ్రమ, పట్టుదల, స్వయం కృషి ఆయన నేర్పిన పాఠాలు చాలా వరకు నేర్చుకున్నారు. మరి ఇక్కడ చిన్నపిల్లలు వాళ్ళ విలేజ్లో ఉన్నటువంటి వారికి కూడా muralinayak బార్డర్ నుంచి వచ్చినప్పుడు ఇంటికి ఇక్కడ పిల్లలందరినీ పిలుచుకొని వారికి మంచి స్నేహభావాలు ఎలా మెలగాలి, ఎలా ఉండాలి అని ప్రత్యేకంగా నేర్పించాడట. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, muralinayak గారికి భోజనం అయితే పెట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నదానం అయితే నిర్వహించారండి. చాలా సంతోషంగా ప్రతి ఒక్కరు వెళ్ళిపోయారు.